అలాగే ఈవేళ December 31 మీ ఇంట్లో ఫ్యామిలీతో, మీ భార్య పిల్లలతోటి, అమ్మా నాన్నతోటి, చిన్నపిల్లలతోటి ఒక కేక్ కట్ చేసుకుని ఇంట్లోనే కట్ చేసుకుని ఇంట్లో హ్యాపీగా ఉండండి. అంతేగాని బైకులు వేసుకొచ్చి రోడ్ల మీద తిరిగి, లేదంటే ఎక్కడ ఊరు బయట ఎక్కడ మందు తాగుతూ కూర్చొని, నా దగ్గర తాగేసే పూర్తిగా నువ్వు పీకల దాకానే ఇప్పుడు నాకు ఇప్పించు, ఇలాంటి గొడవలు స్టార్ట్ అయ్యి చిన్న చిన్న గొడవ పెద్దది అవుద్ది, తర్వాత అందరూ జైలుకి వెళ్తారు. ఆ గ్రూప్లో ఎవడో ఒకరు తప్పు చేసినా గ్రూప్ మొత్తానికి జైలుకి వెళ్తారు. అందుకని ఈవేళ జాగ్రత్తగా ఉండండి. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి ప్రశాంతంగా. ఇప్పుడు ఏమైనా ఉంటే నేను కొనుక్కొని ఇంటికి పట్టిపోయి భార్య పిల్లలకి ఇచ్చి ఇంట్లోకి వచ్చి
డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినా కూడా మీకు దొరికితే మాత్రం అయిపోతుంది.
ఇవాళ నైట్ అన్ని చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉన్నాయి. All flyovers close, all centres అన్నీ ఇవాళ ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉంటాయి. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే 10,000 జరిమానా, లేదా ఎవరు రోడ్ల మీద రావద్దు, ఎవరి వాళ్ళు కూర్చొని చేసుకోండి, సంబరాలు అయినా ఉంటాయి. ఓకేనా?